అంతకుముందు చూడండి, తెస్తామన్నప్పుడు రాలా, వచ్చిన తర్వాత వచ్చింది.
హ్మ్. హ్మ్.
ఇక్కడ కూడా ఇక వచ్చేస్తుందన్న నమ్మకం వచ్చింది.
హ్మ్.
ఈ టైంలో మనం కనుక సపోర్ట్ చేసుకోకపోతే కష్టమన్న ఫీలింగ్ వచ్చింది.
హ్మ్.
ఈ విషయం మనం అప్పుడు మాట్లాడుకున్నాం, ఏదైతే వర్గీకరణ ఇంపాక్ట్ ఉంటుంది అన్నటువంటిది.
అవును. హ్మ్. హ్మ్. అవును. అవును. హ్మ్.
వీళ్ళు చాలా సో లైట్ తీసుకున్నారు. ఇక్కడ కృష్ణమాదిగ అంత ఉండదులేండి, కృష్ణమాదిగ కాదు అక్కడ, అతను తెచ్చిన అంశానికి మూలం.
హ్మ్. హ్మ్.
అతను తెచ్చిన అంశం ఇప్పుడు లైమ్ లైట్లోకి వస్తుంది.
హ్మ్.
అందుకనే చాలా చోట్ల కాపు మాదిగ సామాజిక వర్గం కలిసి పనిచేశారు అక్కడ, అది బాగా పనిచేసింది ఇక్కడ.
హ్మ్. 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 హ్మ్.
దానివల్ల ఎస్సీ ఓట్లు డివైడ్ అయినాయి, నెంబర్ వన్.
హ్మ్. హ్మ్.
రెండోది కమ్మ సామాజిక వర్గం పోలరైజ్ అయింది, కాపు సామాజిక వర్గం పోలరైజ్ అయింది, ఓసీలు అందరూ పోలరైజ్ అయ్యారు, రెడ్డి సామాజిక వర్గం కూడా డివైడ్ అయ్యి ఇటు వచ్చేసింది.
అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
ఇది చంద్రబాబు గారు ఎప్పుడైతే వేమిరెడ్డిని ఈయన పక్కన పెట్టారు అంటే ఒక అహంపూరిత స్వభావం లాగా కనిపించింది వాళ్ళకి, రెడ్లకి.
హ్మ్. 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 హ్మ్.
ఇక్కడ ఆయన ఎవరు, మహేందర్ రెడ్డి ఎవరో ఇంకొక ఎమ్మెల్యేని కూడా తీసేసి బీసీకి ఇచ్చారు కదా ప్రకాశం జిల్లాలో, ప్రకాశం జిల్లాలో అట్లాగా అట్లా కమ్మ సామాజిక వర్గానికి సీట్లు తీసేశారు కాబట్టి కమ్మంత కోపం వచ్చింది.
ఎవరు ఈ నరసరావుపేట? ఆహా! హ్మ్. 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 హ్మ్.
లైక్ అబ్బయ్య చౌదరి, అబ్బాయి చౌదరికి ఇచ్చారు కానీ వీళ్ళిద్దరిది కృష్ణదేవరాయలు తీసేసే అటు పక్కన.
హ్మ్. అవును. అవును. అవునవును. శ్రీకృష్ణ హ్మ్.
దాంతో కమ్మ సామాజిక వర్గం అంతా కంప్లీట్. అంతకుముందు ఇరవై శాతం దాకా ఇటుకొచ్చినాయి వైసీపీ, ఇదే ఐదు శాతం కూడా రాల, మొత్తం గంపు కొత్తగా అటుకెళ్ళిపోయింది తెలుగుదేశం.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్. హ్మ్.